Welcome to Final Edit Telugu. ఈరోజు మీకు నేను పర్సనల్గా యూజ్ చేసే వీడియో ఎడిటింగ్ ఎసెన్షియల్స్ని ఫ్రీగా ఇవ్వబోతున్నా. సో దానికోసం మీరు ఏం చేయాలంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని ఆర్ స్క్రీన్ మీద కనిపిస్తున్న స్కానర్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక మీరు ఒక టెలిగ్రామ్ ఛానల్కి అయితే రీడైరెక్ట్ అవుతారు. అక్కడ మీకు ఒక Google Drive Link అయితే పిన్ చేసి ఉంటుంది. ఆ లింక్ని క్లిక్ చేశాక మీరు రిసోర్సెస్ని అన్లాక్ చేసినట్టు అవుతారు. సో ఇప్పుడు ఇప్పుడు మీకు ఆ Google Drive లింక్లో ఏమేమి ఉన్నాయో ఒక ఓవర్ వ్యూ అయితే ఇస్తా చూడండి. సో ఆ లింక్లో మనకి ట్రాన్సిషన్స్, థంబ్నైల్స్ ఇంకా చాలా ఉన్నాయి. సో ట్రాన్సిషన్స్ అయితే ఇవి, ఇవన్నీ ప్రీమియం రిసోర్సెస్ అనమాట. ఇవి మీరు ఎలాంటి కాపీరైట్ లేకుండా యూజ్ చేసుకోవచ్చు. అండ్ తరుణ్ స్పీక్స్ ఎస్ఎఫ్ఎక్స్ నేను వాడేది ఆ సౌండ్ ఎఫెక్ట్సే. అండ్ ఇంకా కొన్ని ప్రీమియం ఎఫెక్ట్స్ ఉన్నాయి, అవి నేను మీకు later five hundred subscribers or thousand subscribers అయినాక మీకు అవి ప్రొవైడ్ చేస్తాను. సో ప్రజెంట్ అయితే ఇవి. అండ్ ఇక మనకి హుక్స్ అనమాట, వైరల్ హుక్స్. ఇవి యూజ్ చేసి మీరు ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్ షార్ట్స్లో మీరు వ్యూవర్స్ని హుక్ చేయొచ్చు అనమాట. And images, P N Gs, image overlays, video overlays ఇవన్నీ మీకు ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా లింక్ అయితే క్లిక్ చేసుకోండి అండ్ టెలిగ్రామ్ ఛానల్లో కూడా జాయిన్ అయిపోండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మాత్రం మర్చిపోకండి. ఇంకా మీకు వాల్యూ ప్రొవైడ్ చేయడానికి అయితే చాలా ట్రై చేస్తాను. అండ్ మీకు ఇంకా ఏమేమి కావాలో నాకు కింద కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. నేను మీకు ఎలాంటి రిసోర్సెస్ ఉన్నా ఆ టెలిగ్రామ్ ఛానల్లో మీకు అప్డేట్ చేస్తాను. సో జాయిన్ అయిపోండి.